Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వాక్కాయ పచ్చి రొయ్యలు కర్రీ అండి. పుల్ల పుల్లగా మామిడికాయ కర్రీ వెళ్ళే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ 4 కట్ చేసుకుని వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయినాయండి. మనం శుభ్రం చేసుకున్న పచ్చిరొయ్యలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిరొయ్యలు బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకోవాలండి. 2 స్పూన్లు కల్లుప్పు తీసుకుని వేసుకోవాలి. పచ్చిరొయ్యలు మగ్గాయండి. మనం శుభ్రం చేసుకున్న వాక్కాయలు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, వెంటనే మగ్గిపోతాయండి వాక్కాయలు. అరకప్పు వాటర్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకోవాలండి. మూత తీసి చూస్తే ఇలా ఉడుకుంటుందండి. వాక్కాయ గమ్మునే ఉడికిపోతుందండి. 10 నిమిషాలు రెడీ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.